నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల కేంద్రమైన కొలిమిగుండ్ల ఎంపిడిఓ కార్యాలయం నందు ఎంపిడిఓ సాయి కృష్ణకు వినతి పత్రం అందజేసిన స్థానిక టీడీపీ నాయకులు గూడూరు నాగార్జునారెడ్డి, రవి ఓపులేసు, డిష్ గోపాల్, టైలర్ రాముడు. అనంతరం SR6NEWS ప్రతినిధితో మాట్లాడుతూ త్రాగడానికి నీరు లేక వేసవికాల దృష్ట్యా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అదేవిధంగా గ్రామ పంచాయతీ వారు సర్పంచ్ టీడీపీ సానుభూతి పరులైన వారికి గ్రామ పంచాయతీ నుండి వచ్చే ట్యాంకర్ల నీటిని అందించకుండా నీటి సమస్య ఉందని చెప్పిన ఉద్దేశపూర్వకంగా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారని, మా యొక్క విన్నపాన్ని పరిగణనలో తీసుకుని చర్యలు తీసుకుని త్రాగునీరు లేక అలమటిస్తున్న వారికి త్రాగునీరు దాహం తీర్చాలని కోరారు.
పంపుతున్నాం పరిస్థితి.
వాళ్ళకు కూడా చేసాము సార్. పెయింటింగ్ నాడు మాట్లాడినాం మేము కూడా. ఇట్లా పని అంటే 2-3 రోజులు ఉండి 4 రోజులు ఉండి మాకు వచ్చాకే మీటర్లు కాకపోవడము, మీటర్లు ఈడు కావడము అది జరుగుతుంది.
ప్రజెంట్ రెండు ట్యాంకర్లు పెట్టినాం సార్. అది ఎక్కడ సరిపోవట్లేదు సార్. ఇక్కడ ఉండేది జనాలు 5,000 పైన ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో సరిపోకుండా సార్.
మళ్ళీ 2 ట్యాంకర్లు
ఆ ట్యాంకర్ల ద్వారా మేమేం చేసినాం, మేము ట్యాంకర్లు అరేంజ్ చేసినాం సార్. మాకు ఇక్కడ మా ట్యాంకర్లు కూడా వాటర్ పట్టించారంటే
మేము కూడా సప్లై అవుతాయి కదా మాకు కూడా.
మేము
సార్ ప్రజలు ఏమనుకుంటారు, ప్రజల బాధ్యత తీసుకోవాల్సింది మనము. మళ్ళా వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం కదా. ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే రేపులా ఎల్లుండి కానీ మళ్ళీ మేము వస్తాం. సరే విషయం అట్లా సార్. అట్లా ఎట్లా అంటే ప్రజలు వైశాఖ మాసం సార్, నీళ్ళు లేకుండా ఏం చేస్తారు?
చాలా ఇబ్బంది ఉన్నారు సార్ వాటర్ లేక.
ఈ వైశాఖ మాసంలో నీళ్లు లేకుంటే ఏం చేస్తాం చెప్పు? మన ఇంట్లో నీళ్ళు లేకుంటే మనం ఎలా ఉంటాం? వాళ్ళు అంతే పాపం ప్రజలు.
ఇబ్బంది లేక చాలా ఇబ్బంది.
2 ట్యాంకర్లు అడిగి.
ఈరోజు కొలిమిగుండ్ల మండలం కొలిమిగుండ్ల గ్రామం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు స్థానిక కొలిమిగుండ్ల మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అయితే ఏ విధమైనటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, ప్రజలకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ఏంటో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులను అడుగుదాం, చెప్పండి.
ముందుగా మనం ఇక్కడ ఎంపీడీఓ గారికి విజ్ఞప్తి చేసింది ఏంటంటే, కొలిమిగుండ్లలో చాలా నీటి ఎద్దడి ఉంది. ఇప్పుడు చాలా ఏరియాలలో ఇక్కడ కానీ ఆ కొండెత్తున కానీ మనకు నీటి ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అట్లా నీళ్ళు వస్తున్నాయి. సో మన ట్యాంకర్లను పెట్టి ఊర్లో నీళ్ళు అందిస్తున్నారు. అవి ఏమాత్రం సరిపోవట్లే. పంచాయతీ ద్వారా 2 ట్యాంకర్లు పెట్టి అందిస్తున్నారు కానీ అది సరిపోవట్లే. మరియు తెలుగుదేశం కార్యకర్తలకు కొంచెం చిన్న చూపు చూస్తున్నారు దాంట్లో కూడా అని చెప్పి మన పెద్దలు కార్యకర్తలందరూ కలిసి ఒక 2-3 ట్యాంకర్లు పెట్టడం జరిగింది. వాటికి పంచాయతీ ద్వారా వాటర్ ఇవ్వడంతో మేము ఊర్లో మిగతా వారికి సప్లై చేద్దామని ఆలోచన చేస్తున్నాం.
వాటికి ఆ ట్యాంకర్ నింపడానికి మేము కలవటాల మరి వేరే ఊర్లో పోయి తీసుకురావాల్సి వస్తుంది. ఆ విధంగా ఇబ్బంది అవుతుంది. సో మాకు ఇక్కడ ట్యాంకర్ నింపియండి, మేము ఊర్లో సప్లై చేస్తాం. అది విన్నపం, అది మేము చేసుకున్నది.
పంచాయతీ తరఫున
ఎన్ని రోజుల నుండి ఈ నీటి సమస్య ఎదుర్కొంటున్నారు? గ్రామ పంచాయతీ అధికారులు ఏ విధమైనటువంటి స్పందిస్తున్నారు మీ పట్ల, తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల, ప్రజల పట్ల?
ఎంపిడిఓ గారు అయితే నేను విత్ ఇన్ టైంలో చేస్తా అన్నారు. టైం లిమిట్ అనేది లేదు, నేను ఎంత పాసిబిలిటీ అయితే అంత తొందరగా చేస్తాను అని చెప్పి అన్నారు. మంచిగా రెస్పాండ్ అయ్యారు.
ఎన్ని రోజుల నుండి ఎదుర్కొంటారు ఈ నీటి సమస్య?
ఈ నీటి సంస్థ 1.5 మంత్స్ నుంచి, 2 నెలల నుంచి ఇదే ప్రాబ్లమే ఉంది కొలిమిలో.
ఈరోజు తెలుగుదేశం నాయకులైన స్థానిక నాయకులైనటువంటి నాగార్జున రెడ్డి గారు, అదేవిధంగా ఓబ్లేస్ గారు, అదేవిధంగా రవి గారు, గోపాలు, అదేవిధంగా టైలర్ రాముడు గారు ఈ యొక్క మండల పరిషత్ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. అయితే వాళ్ళు అంటున్నది ఏంటంటే కేవలం టీడీపీ కార్యకర్తలము, ప్రజలము, నాయకులము అన్నట్టు గ్రామ పంచాయతీ వారు వ్యవహరిస్తున్నారని, కనీసం వాటర్ ఇవ్వడానికి కూడా మాకు నోచుకోలేదని, వాటర్ కూడా ఇవ్వకుండా ఉన్నారని వారు ఆరోపణ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఎంపీడీఓ గారు కూడా స్పందించారని చెప్తున్నారు. ఇప్పుడు నాగార్జున రెడ్డి గారితో మాట్లాడడం ప్రయత్నం చేస్తాం. కొలిమిగుండ్ల గ్రామంలో ఏ నీటి సమస్య ఎన్నాళ్ళ నుండి ఉంది, ఎన్ని రోజుల నుండి ఈ సమస్యను మీరే ఎదుర్కొంటున్నారా లేదంటే ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారా?
దాదాపు 2 నెలల నుంచి నీటి ఎద్దడి ఉంది కొలిమిగుండ్ల గ్రామంలో. ఇక్కడ శాంతినగర్ కాలనీ కానీ, ఇక్కడ నాంపల్లి రోడ్డు కాలనీ కానీ, చెల్లా కాలనీలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది. స్థానిక నాయకులు, వైసీపీ నాయకులు ఏం చేస్తూ ఉన్నారంటే, తెలుగుదేశం సానుభూతి పరులు ఉండే ఏరియాకు మాత్రం ట్యాంకర్ను పంపించకుండా కేవలం వాళ్ళు అనుచరులు, వాళ్ళకు తగిన వ్యక్తులు ఉన్న ఏరియాకు మాత్రమే పంపిస్తున్నారు. ఎందుకంటే మేము ఎంపీడీఓ గారిని కోరేది ఏంటంటే, స్థానిక సర్పంచులు గారిని కోరేది ఒకటే, సార్ బ్రిడ్జి దగ్గర పంచాయతీ బోర్లు ఉన్నాయి, అక్కడ వాళ్ళ ట్యాంకర్లు మాత్రమే నింపి వాళ్ళ ఏరియాకు మాత్రమే తీస్తున్నారు అని మేము ఎంపీడీఓ గారికి తెలియజేయడం అనేది. మా ట్యాంకర్లు కూడా మేము కూడా కొన్ని ఉచితంగా తోలుతా ఉన్నాం. ఆ ట్యాంకర్లకు నీళ్ళు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. మేము నీళ్లు మాకు ట్యాంకర్లకు వాళ్ళు ఇవ్వకున్నారు, స్థానిక సర్పంచులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ. సర్పంచ్ గారిని అడిగితే కొన్ని 2-3 రోజులు చేస్తామని చెప్పి మాట దాటవేస్తున్నారు. మేము ట్యాంకర్లు నింపుకునే దానికి కలవటాల చాలా ఊర్లకు పోతా ఉన్నాం. అక్కడ నుంచి వచ్చే టయానికి కరెంటు, ఎందుకంటే అగ్రికల్చర్ కరెంటు కాబట్టి 7 గంటలే ఉంటుంది. ఆ తర్వాత నీళ్లు రావాలంటే మాకు కష్టంగా ఉంటుంది. ఆ లోపల దూరం ఉంది కాబట్టి 2-3 ట్యాంకర్ల కన్నా మేము సరఫరా చేయలేకపోతున్నాము.
స్థానికంగా పంచాయతీ బోర్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడే మాకు ట్యాంకర్లు పట్టాలని మేము కోరుకుంటున్నాం.
చూశారు కదా, నాగార్జున రెడ్డి గారు కూడా సేమ్ అదే విధంగా మాట్లాడుతున్నారు. నీటి సమస్య ఎద్దడి ఎక్కువ ఉంది కొలిమిగుండ్ల గ్రామం నందు, కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు సర్పంచ్ గారు. అదేవిధంగా ఆ ట్యాంకర్లు తోలే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులమని వాళ్ళు కేవలం మంచినీళ్ళు కూడా త్రాగడానికి కూడా నీళ్లు ఇవ్వకుండా ఉన్నారని ఆరోపణ చేస్తూ ఉన్నారు. మరో వ్యక్తి అయినటువంటి ఓబులేస్ గారు మాట్లాడతారు.
ఈ సమస్య ఒక 2-3 రోజుల్లో తెగితే ఓకే, లేదంటే మళ్ళీ వచ్చి ఎండి గారిని కలుస్తాం ఖచ్చితంగా. జై తెలుగుదేశం.
చూశారు కదా, ఈ యొక్క సమస్య పరిష్కారం నిమిత్తం రేపు 2 రోజులు 3 రోజులలో ఖచ్చితంగా మళ్ళీ ఎంపీడీఓ కార్యాలయాన్ని దృష్టికి తీసుకొని వస్తాం, ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకొస్తామని చెప్తున్నారు. కాబట్టి thank you, thank you, thank you 6 News ఛానల్కు thank you.